దేవతాభ్యో నమః. నారికేళ సకలానిలాభాగం మహానివేదయామి. నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. దీపం దర్శయామి. ధూపమా.
ధన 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 మోగుతుంది గెలుపే నీ వెంట, మగవాడైనా ప్రేమను పంచేవాడివట.
ఇది వంద రోజులైంది మా ప్రభుత్వం వచ్చి. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటున్నామంటే మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేదానికి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు. అంతకుముందు లక్ష ఎనభై వేల చిల్లర ఉపాధ్యాయులు ఉద్యోగాలు ఇచ్చారంటే డిఎస్సిలో చంద్రబాబే. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండ్. నేను ఇంకొక మాట చెప్పేదా, పింఛన్ అంటే ముసలోళ్ళ పింఛన్ అంటే ఎన్టీఆర్ ముప్పై రూపాయలతో, రెండు వందలు కాంగ్రెస్ లో ఉంటే రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు, పద్దెనిమిది వందలు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి పెంచేదానికి. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన మూడు నెలల ముందు నుంచి నాలుగు వేలు చేశాడు, అంటే వెయ్యి పెంచాడు. రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందలు పెరిగింది, ఇప్పుడు వెయ్యి పెరిగింది. ఈరోజు నాలుగు వేలు పెన్షన్లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు, రెండు వేల ఎనిమిది వందలు. చరిత్ర. ముసలోళ్ళ పెన్షన్ అంటే చంద్రబాబు నాయుడు. అసలు పింఛను మొదలు పెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు. అంతకుముందు లక్ష ఎనభై వేల చిల్లరంటే ఈరోజు పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు. అదేవిధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఈరోజు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయల భోజనం మొదలైంది. దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఎవడు అబ్బ సొత్తు అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం డిస్ప్యూట్ లో పడిపోద్దంట. ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిలబడాలంట. తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు, సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట. కర్మ ఇది. అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట. దాన్ని ఒక్క కలం పోటుతో రద్దు చేశాడు, పారేశాడు చంద్రబాబు నాయుడు గారు. పది రోజులు ఆయన బస్సులో ఉండి వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు. ఈరోజు హిస్టరీలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు, ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ పదివేలు, ఒక ఎద్దు చనిపోతే యాభై వేలు, ఒక ఆవు చనిపోతే యాభై వేలు, ఒక వరి హెక్టార్ దెబ్బతింటే ఇరవై ఐదు వేలు. ఎప్పుడన్నా చూసామా?
లేదే. ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. దానికి ఒప్పలేని పనికి మాలినోళ్ళు బాబు గారి గురించి ఏం మాట్లాడతారు? ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం, పంది మీద. ఈసారి వాగితే పంది ఎక్కించి నడిపిస్తాం.